క్వశ్చన్ దాని గురించి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఒకసారి చూసిన తర్వాత ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనం. ఓకే, సింపుల్. ఫస్ట్ ఫస్ట్లో మామూలుగానే ఆ క్వశ్చన్లో ఇలా ఉంటాయి. What is Aditya L one mission and what are its primary objectives? Okay, and explain the scientific goals and specific objectives of Aditya L one mission. Provide and provide an overview of the payloads. ఇవి మనం టార్గెట్ చేస్తాం పేలోడ్స్. ఇందాక మనకి overview of the payloads overview గురించి మనకి చంద్రయాన్ త్రీని టార్గెట్ చేయొచ్చు క్లియర్గా మనం చూస్తే. ఓకే, కాంపోనెంట్స్ పైన మనల్ని ఎప్పుడు మనం టార్గెట్ చేస్తుంటాం. అది మనకి ఏమాత్రం మెమరైజ్ అయినా దాన్ని ఎలా ఆ మిషన్ని మనం ఎలా ఇంటర్ప్రిటేషన్ చేసామనే ఆస్పెక్ట్స్తో ఖచ్చితంగా వాటిని టార్గెట్ చేస్తుంటారు క్లియర్. నెక్స్ట్ చూడండి, and their specific functions in studying the sun అంటున్నాం. ఫస్ట్ ఈ కార్యక్రమం గురించి మనం ఒకసారి ఓకే, అసలు ఆదిత్య ఎల్ వన్ అంటే ఏంటి? బేసికల్గా ఎల్ వన్ అంటున్నాం clear. Okay, Lagrangian points. Okay, Lagrangian points అనొచ్చు. So Lagrangian, what is the significance of Lagrangian points? What are Lagrangian points? So Lagrangian points అనేది స్పేస్లో ఒక పార్కింగ్ ఏరియాస్ అనొచ్చు ఇండైరెక్ట్గా. ఓకే, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఒక పాయింట్స్ కొన్ని ఉంటాయి స్పేస్లో. యాక్చువల్గా యూనివర్స్లో మన ఫర్ ఎగ్జాంపుల్ మన సోలార్ సిస్టంలోనే మనం ఇమాజిన్ చేసుకుంటే సన్ అనేది ఉంది మిడిల్లో, దాని చుట్టూ ప్లానెట్స్ అనేది రివాల్వ్ అవుతున్నాయి. అగైన్ ఆ ప్లానెట్స్కి మనకి న్యాచురల్ శాటిలైట్స్ అనేది ఉంటాయి. ప్రతిదానికి స్పేస్లో ఉన్నటువంటి ఏ ఆబ్జెక్ట్స్కైనా సర్టెన్ గ్రావిటేషనల్ ఎఫెక్ట్స్ అనేది, గ్రావిటేషనల్ పుల్ అనేది ఉంటాయి. ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్లనే మనం ఎర్త్ పైన అలా మనం ఉండగలుగుతున్నాం, అంతేనా కదా? ఎర్త్ వైపుకి అట్రాక్ట్ చేయబడుతున్నాయి ఆబ్జెక్ట్స్ అనేది క్లియర్ మనం చూస్తే. సిమిలర్లీ స్పేస్లో కూడా ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని మనం స్పేస్ చేస్తే ఇలాంటి సెలెస్టియల్ బాడీస్ వల్ల దానిపైన డిస్టర్బెన్సెస్ అనేది క్రియేట్ అవుతాయి. దీనివల్ల గ్రావిటేషనల్ ఎఫెక్ట్స్ వల్ల అలాంటి డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినప్పుడు అది అటు ఇటు మూవ్ అయ్యేదానికి స్కోప్ ఉంటుంది క్లియర్గా మనం చూస్తే. అలాంటి డిస్టర్బెన్సెస్ అన్ని న్యూట్రలైజ్ అయ్యేటువంటి ఏరియాస్నే మనం లెగ్రాంజియన్ పాయింట్స్ అనొచ్చు. అందుకే వాటిని ఎలా అంటున్నాం మనం, పార్కింగ్ ఏరియాస్ ఇన్ స్పేస్ అంటున్నాం ఇండైరెక్ట్గా మనం చూస్తే. అక్కడ దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఈ గ్రావిటేషనల్ ఎఫెక్ట్స్ అన్ని మొత్తం న్యూట్రలైజ్ అయ్యేటువంటి ఏరియాస్. అలాంటి ఏరియాస్ని సైంటిస్టులు ఇప్పటి వరకు ఒక ఫైవ్ ఏరియాస్ని ఫైండ్ అవుట్ చేశారు. L one, L two, L three, L four, L five. వీటన్నిటినీ మనం ఇండైరెక్ట్గా లెగ్రాంజియన్ పాయింట్స్ అనొచ్చు క్లియర్ మనం చూస్తే. ఓకే, ఎనీహౌ మనకి ఎక్కువగా యూజ్ చేసే పాయింట్స్ ఏదంటే ప్రపంచవ్యాప్తంగా L one, L two points అనొచ్చు క్లియర్ మనం చూస్తే. ఓకే, యుఎస్ఏ వాడు ఒక రెండు సంవత్సరాల కిందట మనకి ఒక మూడేళ్ల క్రిందట బేసికల్గా దీన్ని యూజ్ చేసి ఉంటారు. ఏంటంటే James Space Webb telescope, James Space Webb telescope దాన్ని కూడా లగ్రాంజియన్ పాయింట్స్ దగ్గర ప్లేస్ చేశాడు, but not L one, L two point దగ్గర ప్లేస్ చేసి ఉంటాడు. ఒక ఎగ్జాంపుల్ కిందకి మనం అనుకుంటున్నాం లగ్రాంజియన్ పాయింట్స్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనే దానికి ఒక ఎగ్జ మనకంటే ముందర ఒక ఈ మధ్య ఒక ఈవెంట్ మనం చూసాం. ఏంటంటే ఆ జేమ్స్ స్పేస్ వెబ్ టెలిస్కోప్ అది ఇక్కడ పెట్టింటారు ఎల్ టూ పాయింట్ దగ్గర క్లియర్గా మనం చూస్తే. ఓకే, మనం మనం కంటిన్యూగా మన ఇంటెన్షన్ ఏంటంటే సన్ని మానిటర్ చేయాలి. Okay, three sixty five days ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా కంటిన్యూగా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా సన్లో జరిగేటువంటి డైనమిక్ చేంజెస్ని మనం కంటిన్యూగా మానిటర్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు పాసిబుల్ అవుతుంది ఎలాంటి ఇంటరప్షన్స్ లేకుండా అంటే ఆ లొకేషన్ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఆ లొకేషన్ దగ్గర ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు క్లియర్గా. అందుకే మనం పర్టికులర్గా ఎల్ వన్ పాయింట్ని మనం ఎంచుకున్నాం క్లియర్లీ. ఆ ఎల్ వన్ పాయింట్ అనేది యాక్చువల్గా మన సన్కి ఎర్త్కి మధ్యలో డిస్టెన్స్ మనం చూస్తే ఒక వన్ ఫిఫ్టీ మిలియన్ కిలోమీటర్స్ మనం చూడవచ్చు సన్కి ఎర్త్కి మధ్యలో. ఈ ఎల్ వన్ పాయింట్ అనేది మన ఎర్త్ పై నుంచి one point five million kilometer డిస్టెన్స్లో ఉంటుంది. అంటే distance between the sun and earth మధ్యలో almost one by hundred distance అని మనం చెప్పుకోవచ్చు, అనొచ్చా లేదా? ఇలా కూడా చెప్పొచ్చు, సూర్యుడికి భూమికి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్లో ఒక వన్ బై హండ్రెడ్ అంటున్నాం ఇండైరెక్ట్గా మనం చూస్తే. దాన్నే డిస్టెన్స్ వైజ్ ఇలా one point five million kilometer అంటున్నాం క్లియర్. ఎగ్జాక్ట్గా ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ సన్ ఉంది, ఇక్కడ ఎర్త్ ఉంది, మధ్యలో ఈ ఆదిత్య ఎల్ వన్ అనేది ప్లేస్ చేశాం. ఈ చుట్టూ ఇలా సర్కిల్ ఉంది కదా, అక్కడ క్లియర్గా మనం చూస్తే మధ్యలో ఆ సర్కిల్ కనిపిస్తుంది కదా, హాలో ఆర్బిట్ అనొచ్చు. ఈ మధ్య ఈ హాలో ఆర్బిట్ని అది కంప్లీట్ చేసినట్లు మనకు ఒక న్యూస్లో వచ్చింది క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఎనీహౌ ఇలాంటి లొకేషన్స్నే మనం లగ్రాంజియన్ పాయింట్స్ అంటున్నాం. L one, L two, L three, L four, L five అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. మనం ఎంచుకున్న లొకేషన్ భూమి నుంచి one point five million kilometers in between sun and earth మధ్యలో భూమి నుంచి one point five million kilometers దగ్గర ఎగ్జాక్ట్గా ఉంది అని మనం అనుకోవచ్చు. అక్కడ మనం ఒక ఇన్స్ట్రుమెంట్ని ప్లేస్ చేసాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, దా ఆ ఇన్స్ట్రుమెంట్ పేరే మనం ఏమంటున్నాం, ఆ సిస్టమ్ పేరే మనకి. ఓకే, అక్కడ ఉన్నటువంటి ఆర్బిటార్ అనుకోండి, లేదా ఇన్స్ట్రుమెంట్ అనుకోండి, లేదా సిస్టమ్ అనుకోండి, ఆ సిస్టమ్ పేరే మనం ఇండైరెక్ట్గా ఏమంటున్నాం, ఆదిత్య అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఆదిత్య ఎల్ వన్ అనే పేరుతో మనం చెప్పుకుంటున్నాం ఇండైరెక్ట్గా. ఓకే, దీని ఆబ్జెక్టివ్స్ మనకి ఏముంటుంది, ఆబ్జెక్టివ్స్ అంటే ఏం చెప్తాం మనం Aditya L one? So objectives అంటే మనం ఏం చెప్పొచ్చు, ఇక్కడ సేమ్ ఆ మిషన్ ఆబ్జెక్టివ్స్ అంటే ఏం చెప్పొచ్చు? ఇప్పుడు మనం అనుకున్న అన్నీ ఇక్కడ ఉంటాయి బేసికల్గా మనం చూస్తాం. ఓకే, ఆబ్జెక్టివ్స్ అంటే ఏం చెప్పొచ్చు? ఇందాక ఒకటి అనుకున్నాం, to study dynamic changes on the surface of the sun అంటున్నాం. క్లియర్గా మనం డైనమిక్ చేంజెస్ అంటే ఇక్కడ మీనింగ్, డైనమిక్ చేంజెస్ అంటే ఏం చెప్పొచ్చు? ఎప్పటికప్పుడు సూర్యుడి యొక్క ఓకే ఉపరితలం పైన ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది మానిటర్ చేయడం ఇండైరెక్ట్గా. అందులో దానికి దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే outer most layers of the sun, ఈ కరోనా, అదేవిధంగా క్రోమోస్పియర్, ఇలాంటి వాటిలో అలాంటి వాటిలో చేంజెస్ అనేది ఎలా జరుగుతున్నాయో క్లియర్గా మనకి మానిటర్ ఎగ్జామిన్ చేస్తూ ఉంటారు. క్లియర్గా మనం చూస్తే అక్కడి నుంచి సోలార్ ఫ్లేట్స్ ఎలా జనరేట్ అవుతున్నాయి, సూ ఓకే సూర్యుడి నుంచి సోలార్ ఫ్లేట్స్ అనేది ఎలా ఫామ్ అవుతుంటాయి, అదేవిధంగా కరోనల్ మాస్ ఎజెక్షన్స్ ఒక్కొక్కసారి సూర్యుడి నుంచి ఇలా బయటకు వస్తూ ఉంటాయి, కరోనల్ మాస్ ఎజెక్షన్స్ అంటున్నాం. వాటికి సంబంధించిన డేటా అనేది కలెక్ట్ చేస్తుంది కరోనల్ మాస్ ఎజెక్షన్స్. అదేవిధంగా సూర్యుడి చుట్టూ ఒక మ్యాగ్నెటోస్పియర్ అనేది ఉంటుంది, మనకు కూడా ఉంటుంది, మనకు కూడా భూమికి కూడా నార్త్ అండ్ సౌత్ పోల్స్ అనేది ఉన్నాయి. భూమిని కూడా ఒక మ్యాగ్నెట్ మాదిరి మనం ఇమాజిన్ చేసుకోవాలి. North and south poles, north నుంచి సౌత్కి ఎప్పుడు ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది క్లియర్ మనం చూస్తే. అలాగే సూర్యుడిని కూడా ఏ గ్రహానికైనా ఒక మ్యాగ్నెటోస్పియర్ అనేది ఉంటుంది, అలాగే సూర్యుడికి కూడా దాని సరౌండింగ్ మొత్తం ఒక మ్యాగ్నెటోస్పియర్ అనేది ఉంటుంది. దానిపైన కూడా కొంత రీసెర్చ్ చేసేదానికి అది మెయిన్ మెయిన్ దాని ఆబ్జెక్టివ్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, అదే కాకుండా study on origin of solar storms and the path through the interplanetary space అంటున్నాం. సోలార్ స్టోమ్స్ అలాంటి వాటిని మనం ఐడెంటిఫై చేయడం వల్ల కొంత మనకి యూజ్ ఉందని మనం చెప్పుకోవచ్చు. సోలార్ ఫ్లేట్స్ అనేది ఎలా ఫామ్ అవుతాయి, సోలార్ విండ్స్ అనేది ఎలా మూవ్ అవుతుంటాయి క్లియర్గా మనం చూస్తే వాటిపైన మనం ఒక రీసెర్చ్ చేయొచ్చు completely. That that is the main okay objectives of Aditya L one mission అని మనం చెప్పుకోవచ్చు క్లియర్. ఓకే, ఇందులో మనకి యూజ్ చేసిన ఇన్స్ట్రుమెంటేషన్ పైన ఐడియా ఉండాలంటున్నాం క్లియర్. ఓకే, ఇక్కడ చూడండి మనకి సేమ్ సెవెన్ పేలోడ్స్, అక్కడ చంద్రయాన్ త్రీలో కూడా మనం సెవెన్ పేలోడ్స్ మనం చూస్తాం, ఇక్కడ కూడా సెవెన్ పోల్ పేలోడ్స్, కాకపోతే అందులో ఒక ఫోర్ రిమోట్ సెన్సింగ్ పేలోడ్స్ అని ఉంటాయి, ఒక త్రీ ఇన్సిటో పేలోడ్స్ అని ఉంటాయి. రిమోట్ సెన్సింగ్ పేలోడ్స్ మనం ఎక్కడో రిమోట్ సెన్సింగ్ అనే కాన్సెప్ట్ మనం నేర్చుకున్నాం ప్రీవియస్ క్లాస్లో. ఓకే, ఒక ఏరియాకి లైట్ అక్కడ జరిగి ఓకే అక్కడి నుంచి వచ్చేటువంటి రిఫ్లెక్షన్స్, ఆ లైట్ రిఫ్లెక్షన్స్ అది ఎంత డిస్టెన్స్లో ఉన్నా ఉన్నాయి క్లియర్గా మనం చూస్తే అక్కడి నుంచి వచ్చేటువంటి రిఫ్లెక్షన్స్ వల్ల ఆ ఏరియాని మానిటర్ చేయొచ్చు, ఆ ఏరియాని అనాలసిస్ చేయొచ్చు, ఆ ఏరియాని సర్వే చేయొచ్చు. ఓకే, దాన్నే మనం ఏమంటున్నాం రిమోట్ సెన్సింగ్ యాక్టివిటీ. ఇలా సన్ నుంచి కూడా ఆటోమేటిక్గా లైట్ అనేది జనరేట్ అవుతుంది. ఈరోజు మనం అంటున్నాం ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్, లాస్ట్ క్లాస్లో మనం చూసి ఉంటాం. ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ అంటే cosmic rays, gamma rays, X-rays, U V light, visible light, infrared radiations, microwaves, radio waves ఇలాంటివన్నీ. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ అనేది జనరల్గా యూనివర్స్లో అవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. క్లియర్గా మనకు చూస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్టే దా ఈ లైట్ని బేస్ చేసుకొని సన్ నుంచి వచ్చేటువంటి లైటే మనకు ఆధారం. దాన్ని ఎగ్జామిన్ చేయాలంటే మనకు మెయిన్ సోర్స్ ఏంటి? అక్కడి నుంచి వచ్చేటువంటి లైటే క్లియర్గా మనం చూస్తే. అందుకోసం ఎక్స్క్లూజివ్గా ఒక ఫోర్ రిమోట్ సెన్సింగ్ పేలోడ్స్ని ఇంక్లూడ్ చేసి ఉంటారు క్లియర్గా మనం చూస్తే. ఇక్కడ చూడండి, మనకి ఇందాకే అన్నాం, ఓకే, దాని పేలోడ్ అంటే లైట్ ఆధారంగా అంటున్నాం క్లియర్. ఓకే, ఒకటి ఏమంటున్నాం, విజిబుల్ లైట్ని బేస్ చేసుకోండి, దాని పేరు ఏమంటున్నాం, విజిబుల్ ఎమిషన్ లైన్ కరోనోగ్రాఫ్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. దాని మెయిన్ ఓకే దాని యొక్క సామర్థ్యం ఏ విధంగా ఉంటుందంటే కరోనా ఓకే ఆ సూర్యుడి పైన ఉన్నటువంటి పొరని కంప్లీట్గా ఎగ్జామిన్ చేయడం, అక్కడి నుంచి వచ్చేటువంటి విజిబుల్ లైట్ని బేస్ చేసుకోవాలి. అక్కడ మెయిన్ సోర్స్ ఏంటంటే ఈ ఇన్స్ట్రుమెంట్కి విజిబుల్ లైట్ ఆధారంగా క్లియర్గా మనం చూస్తే. ఓకే, తర్వాత చూడండి ఇక్కడ ఇక్కడేమో విజిబుల్ లైట్ అంటున్నాం, ఇంకొకటి ultraviolet, okay solar ultraviolet imaging telescope అంటున్నాం. దీనికి ఆధారం ఏంటంటే అక్కడి నుంచి జనరేట్ అయ్యేటువంటి అల్ట్రావైలెట్ రేడియేషన్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఫోటో ఇక్కడేమో కరోనా అంటున్నాం, ఇక్కడ వచ్చేసి ఫోటోస్పియర్ అండ్ క్రోమోస్పియర్ ఇమేజింగ్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. వాటి రెండింటినే దాంట్లో జరిగేటువంటి చేంజెస్ని అబ్జర్వ్ చేయడం ఇండైరెక్ట్. ఇంకొకటి ఏమంటున్నాం మనం, ఎక్స్రే. ఇది పూర్తిగా దేని దేని ఆధారంగా పనిచేస్తున్నాం, ఈ రెండు ఎక్స్రేస్ని బేస్ చేసుకొని. Okay, solar low energy X-ray spectrometer అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇది డైరెక్ట్గా మనం ఇస్రో సోర్స్, రైట్, తప్పులేదు. మనం ఇలా టేబులర్ ఫామ్లో యూజ్ చేస్తే ఎప్పుడైనా సింప్లిఫికేషన్ చేసినట్లు. ఎగ్జామ్లో flow charts, tables, okay comparative tables ఇంకా వీలు ఉంటాయి క్లియర్, డయాగ్రామ్స్ ఇలాంటివన్నీ యూజ్ అప్పుడే మనకి అది నిజమైన science and technology answer sheet అవుతుంది, అంతేనా? అక్కడ మన క్రియేటివ్ మనకున్న దాన్నే ఈ నాలెడ్జ్ని కొంత క్రియేటివిటీ అప్లై చేసి అక్కడక్కడ డయాగ్రామ్స్ని ఫ్లో చార్ట్స్ని అప్లై చేస్తే ఇంకొంత బెటర్ వేలో మనం ఎక్స్ప్రెస్ చేసినట్లు మన ఆన్సర్ క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి, మనం జనరల్గా సన్ని కూడా స్టార్ కిందకి మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇలా యూనివర్స్ మొత్తం మనం ఇమాజిన్ చేసుకుంటే around two hundred billion galaxies ఉన్నాయి. ఈచ్ గెలాక్సీలో సమ్ మిలియన్స్ ఆఫ్ స్టార్స్ మనం ఇమాజిన్ చేసుకోవచ్చు, అంతేనే కదా? అలాంటి స్టార్స్లో మనం కూడా ఒక స్టార్ సిస్టమ్ ఇండైరెక్ట్గా మనం చూస్తే దాన్నే మనం ఏమంటున్నాం, solar system. Okay, sun, okay ఒక స్టార్ నుంచి స్టార్లు ఎలాంటివి మనం అబ్జర్వేషన్ చేయగలుగుతామో అలానే మనకి ఓకే సన్ని కూడా మనం అబ్జర్వ్ చేయాలి. దాని పర్పస్ కోసం ఎక్స్రే స్పెక్ట్రోమీటర్స్ని యూస్ చేసి ఉంటారు క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి, ఎక్స్రేస్ పవర్ఫుల్ రేడియేషన్స్ క్లియర్గా మనం చూస్తే వీటితో కంపేర్ చేస్తే ఎక్స్రే స్పెక్ట్రోమీటర్స్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు యూస్ చేశారు క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇది Soft X-ray spectrometer, hard X-ray spectrometer అంటున్నాం. రెండు రకాలుగా సాఫ్ట్ ఎక్స్రేస్ అంటున్నాం, ఇంకొకటి హార్డ్ ఎక్స్రే స్పెక్ట్రోమీటర్స్ అంటున్నాం. ఇవన్నీ ఎలా చెప్తున్నారు దీంట్లో? రిమోట్ సెన్సింగ్ పేలోడ్స్ అంటున్నారు. క్లియర్గా మనం చూస్తే ఇంకొకటి ఉంది ఇన్సిటో పేలోడ్స్. ఇన్సిటో అంటే ఏం లేదు, ఉన్న ఏరియాని మనం టార్గెట్ చేస్తూ ఉండాలి. ఎక్కడైతే లొకేషన్ మనం అనుకుంటున్నామో పక్కకి వెళ్ళకుండా అటు ఇటు కాకుండా అదే లొకేషన్. మనం జనరల్గా ఇన్సిటో అనే పదం మనం చూస్తే బయోడైవర్సిటీలో ఈ పదం మనం ఎక్కడన్నా మనం చూసి ఉంటాం. Okay, in situ conservation, ex situ. In situ అంటే ఏంటది? ఏదైనా ఒక ఏరియా మనం అనుకుంటే అదే ఏరియాలో ప్రొటెక్ట్ చేసే ప్రాసెస్ క్లియర్ మనం చూస్తే. ఎక్సిటో అంటే బయటకు తీసుకెళ్లే ప్రాసెస్, ఆ ఏరియా నుంచి క్లియర్ మనం చూస్తే. వాటికి పేర్లు అలా వచ్చినాయి బేసికల్గా. ఇన్సిటో పేలోడ్స్ అంటున్నాం. ఉన్న ఏరియాని కంటిన్యూగా మానిటర్, అదే లొకేషన్ని టార్గెట్ చేస్తూ కంటిన్యూగా మానిటర్ చేస్తూ ఉండాలనేది క్లియర్. ఓకే, ఇక్కడ చూడండి, దాని పేరు Aditya solar wind particle experiment అని ఉంది. క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి సోలార్ విండ్ అనలైజర్. ఓకే, అక్కడ నుంచి మనకి ఈ సన్ నుంచి అయాన్స్ అనేది ఎలా జనరేట్ అవుతున్నాయి, అయాన్స్ అనేది ఎలా మూవ్ అవుతున్నాయి, ఎందుకంటే అది హై టెంపరేచర్స్, దాని surface temperature A ten to the power of seven degree Celsius ఉంటుంది. Ten to the power of seven degree Celsius అంటే ten to the power of seven degree Celsius అంటే ఎంత హై రేంజ్లో ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ఆ హైడ్రోజన్ అనేది ఎలా ఉంటుంది, అయాన్స్ మాదిరి డివైడ్ అయిపోయింటే క్లియర్గా మనం చూస్తే. ఓకే, వాటిని ఎగ్జామిన్ చేయడం, వాటి నుంచి విండ్స్ ఎలా వస్తున్నాయి అనేది ఎగ్జామిన్ చేయడం క్లియర్గా మనం చూస్తే. ఓకే, నెక్స్ట్ చూడండి ప్లాస్మా. అసలు ప్లాస్మా అంటే మీనింగ్ ఏంటి బేసికల్గా? Fourth state of the matter plasma అంటే ఏదైనా ఒక సబ్స్టెన్స్ అనేది హై టెంపరేచర్స్ దగ్గరికి మనం తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి అయాన్స్, ఓకే, అక్కడ ఉన్నటువంటి గ్యాసెస్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి కెమికల్స్ కానీ అయాన్స్ మాదిరి డివైడ్ అయిపోతాయి. చంద్రుడి పైన అదంతా ప్లాస్మా అని చెప్పొచ్చు ఇండైరెక్ట్గా మనం చూస్తే. Okay, plasma analyser package for Aditya, clear, దాన్నే పాపా అంటున్నారు షార్ట్ ఫామ్లో పేరు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఇదంతా ఏం గుర్తుపెట్టుకోవద్దు, advanced triaxial high resolution digital magnetometers. ఇందాకన్నాం దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంది, సూర్యుడిని కూడా సూర్యుడి చుట్టూ కూడా ఒక మ్యాగ్నెటిక్ స్పియర్ అనేది డిజైన్ అయింది మొత్తం క్లియర్గా. మన ఎర్త్ చుట్టూ కూడా ఒక మ్యాగ్నెటిక్ స్పియర్ అనేది ఉంటుంది, ఎందుకంటే ఎర్త్ను కూడా మనం ఒక మ్యాగ్నెట్ కిందకి మనం ఇమాజిన్ చేసుకోవాలి. నార్త్ అండ్ సౌత్ పోల్స్ ఉన్నాయి క్లియర్గా మనం చూస్తే. ఎర్త్ చుట్టూ కూడా మ్యా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఉంది. సిమిలర్లీ సూర్యుడి చుట్టూ కూడా ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది డిజైన్ అయి ఉంటుంది దాని చుట్టూ. వాటిని ఎగ్జామిన్ చేయడానికి ఈ మ్యాగ్నెటో మీటర్స్ అనేది యూజ్ చేసి ఉంటారు. ఇవి సెవెన్ ఇన్స్ట్రుమెంట్స్ క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఆదిత్య ఎల్ వన్ అనేది ఇటీవల జరిగినటువంటి ప్రయోగం కాబట్టి ఇది మనకి అప్కమింగ్ ఎగ్జామినేషన్లో ఒక ఇంపార్టెంట్ ఏరియా కిందకి మనం అనుకోవచ్చు. ఇది జరిగిపోయింది. చంద్రయాన్ వన్ తర్వాత జరిగిన కార్యక్రమాలు, అఫ్ కోర్స్ ఫ్యూచర్ ప్రోగ్రామ్స్ అన్నీ మనం చూడాలి క్లియర్గా మనం చూస్తే. ఓకే, సో ఇది మనల్ని క్వశ్చన్ అడిగితే ఇలా దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి క్లియర్గా మనం చూస్తే. ఓకే.